అందరికీ ప్రైజ్ లార్డ్. మనము రోజు ఆత్మలు ఆత్మల లోకాలు బుక్ చదువుతున్నాం కదండి. దీనిలో నుంచి మనం గత 2 డేస్గా పరలోకం గురించి చదువుతున్నాము. అదే పరలోకంలో కొత్త భూమి కొత్త ఆకాశం గురించి తెలుసుకున్నాము, నూతన యెరూషలేము గురించి తెలుసుకున్నాము. అదే రీతిగా నూతన యెరూషలేము యొక్క మహిమా సౌందర్యం ఎలా ఉండబోతుంది అని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు అదే దాంట్లో నుంచి సమృద్ధి అయిన జీవం గురించి తెలుసుకుందాం మనం. సమృద్ధి అయిన జీవము. ఈ సమృద్ధి అయిన జీవము భౌతికమైనది కాదు. పరిశుద్ధులైన వారి ఆత్మలు పరలోకంలో ప్రవేశించినప్పుడు నిత్యత్వము కొరకై దేవుణ్ణి గ్రహించు జీవమై ఉన్నది. ఈ జీవము భౌతికమైనది కాదు. పరిశుద్ధులైన వారి ఆత్మలు పరలోకంలో ప్రవేశించినప్పుడు నిత్యత్వము కొరకు దేవుడు అనుగ్రహించిన జీవమై ఉన్నది. అంటే మనం పరిశుద్ధులమైన తర్వాత పరలోకంలో ప్రవేశించిన తర్వాత అది దేవుడిచ్చిన జీవమే సమృద్ధి అయిన జీవం అన్నమాట. మరియు స్ఫటికము వలె మెరియునట్టి జీవజలములు అన్నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణము రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెట్టెను. ఇదంతా ఎక్కడ రాసింది? ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 1వ వచనంలో ఉంది. వేయేండ్ల పరిపాలనలో కూడా మందిరపు గడప కింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ ప్రవాహము క్రమేణా పెరిగి 1000 మూరల కొలవుగా తూర్పు వైపున చీలమండలం లోతును, మరీ 1000 మూరల కొలవుగా మోకాళ్ళ లోతును, మరి ఒకసారి 1000 మూరల కొలిచినప్పుడు అక్కడ మొలలోతును, ఇంకా 1000 మూరల కొలవగా అచ్చట మిక్కిలి లోతుగా నుండి దాటుటకు వీలు లేనంతగా నుండి ఈదవలసినంత నీరు ప్రవహించెను. ఈ నదీ తీరమున ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును. వాటి ఆకులు వాడిపోయి కాయలు ఎన్నటికీ రాలిపోవు. వాటి ఆకులు వాడిపోవు, కాయలు ఎన్నటికీ రాలిపోవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలం నుండి పారుచున్నది గనుక ఆ చెట్లు నెలనెలకు కాయలు కాయను. వాటి పండ్లు ఆహారమునకును ఆకులు ఔషధమునకును వినియోగించును. ఈ నది నూతన సృష్టిలోని జీవజల నదికి సాదృశ్యముగా ఉన్నది. నూతన యెరూషలేములోని నది స్ఫటికము వలె మెరియునట్టి జీవజల నది అయి ఉన్నది. గొర్రెపిల్ల యొక్క సింహాసనం నుండి ప్రారంభమై పట్టణపు రాజవీధి మధ్య నుండి ప్రవహించుచున్నది. నదికి రెండు వైపులా జీవవృక్షములుండెను. అది నెల నెలకు 12 కాపులు కాయను. ఆ వృక్షము యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. అక్కడ కూడా అనారోగ్యాలు వస్తాయా? అలా అనారోగ్యం కలుగుతుందని కాదు. అసలు మహిమా శరీరధారులైన ఆత్మలకు అనారోగ్యం కలుగుట అసాధ్యం. అయితే సమృద్ధి అయిన జీవం, సమృద్ధి అయిన ఆరోగ్యం కొనసాగుతుందని భావించాలి. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును గనుక శాపగ్రస్తమైనది ఏదియు దానిలో ఉండదు. పరిశుద్ధులు పరలోకంలో పరిచర్య కలిగి ఉంటారు. అదేమనగా ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనం చేయుదురు. ఆయన నామము వారి నొసళ్ళ యందుండును. నూతన సృష్టిలో విశ్వాసులు నిత్యము దేవుని ముఖదర్శనం చేసుకొనుచు దేవుడితో కలిసి ఉంటారు కాబట్టి వాళ్ళు నిత్యము దేవుని ముఖదర్శనం చేసుకుంటూనే ఉంటారు. దేవుని ముఖదర్శనం చేసుకుంటూ ఆయనను ఆరాధిస్తారు. వారు ప్రభు యొక్క సొత్తు అని నొసళ్ళ పైన ముద్ర వేయబడి ఉండును. అక్కడ రాత్రి ఎన్నటికీ ఉండదు. దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. చూసారా, పరలోకంలో దీపకాంతి అవసరం లేదు, సూర్యకాంతి అవసరం లేదు, ఏది అవసరం లేదు. దేవుడి యొక్క ప్రభావమే వారిపైన కాంతిగా ప్రకాశిస్తుందంట. వారి యుగయుగములు రాజ్యము చేదురు. అది పరలోకంలో వారి పరిచర్య. ఇంత మహిమగల పరలోక పట్టణం మన కొరకు సిద్ధపరుస్తూ ప్రభువు మనల్ని తనతో కూడా సహవాసం చేయాలని ఆశిస్తున్నాడు. అందుకే ప్రభువు నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, నేను వెళ్ళి స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగల మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. అంటే ప్రభువు మనలను తన యొద్దకు తీసుకొని పోవుటకు త్వరగా రానై ఉన్నాడు. యేసు ప్రభు రెండో రాకడ అతి త్వరగా సమీపించనుంది, అతి త్వరగా రాబోతుంది. కాబట్టి సోదరి సోదరులారా, నీ రాజ్యము వచ్చునుగాక అని పలికే మనం ప్రభువు రాకడ కొరకు కూడా ఎదురు చూస్తూ మరణాత ప్రభువైన యేసు రమ్ము అని హృదయపూర్వకంగా ఆయనను ఆహ్వానించవలసిన వారమై ఉన్నాము. అందుకు కావలసిన ఆధ్యాత్మిక సంసిద్ధత కలిగి ఉందుము గాక. మనం అందరం కూడా దేవుడు రాకడ కొరకై ఎదురు చూసేవారిగా ఉండాలి. ఆయన రాకడలో ఎత్తబడే బిడ్డలుగా ఉండాలి. ఆయన రాకడ వచ్చినప్పుడు విడవబడేవారిగా ఉండకుండా ఎత్తబడే గుంపులో ఉండడానికి, పరిశుద్ధుల గుంపులో ఉండడానికి, పాత నిబంధనలోని పరిశుద్ధులు, కొత్త నిబంధనలోని పరిశుద్ధులు, ఇప్పుడు ఈ భూలోకం మీద నివసిస్తున్న పరిశుద్ధులు, వీరందరితో కూడా మనము 1000 ఏళ్ల పరిపాలనలో దేవుడితో కలిసి చేయడానికి మనం అందరము సిద్ధపడి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పరలోకంకు సంబంధించిన విషయం అయితే ఈ బుక్లో ఈ విధంగా రాసింది. మనకి పరలోకం అంతా ఎట్లా ఉంటుంది అంటే, యోహాను భక్తుడు ఆయన దర్శనంలో చూసినటువంటి సంగతులన్నింటినీ గురించి ఈ పరలోకం గురించి మనకు ప్రకటన గ్రంథంలో చూపించారు బైబిల్లో. ఇప్పుడు ఇలాంటి స్టోరీస్ చదివి అలా ప్రకటన గ్రంథం చదివితే కనుక మనం కొంచెం విన్నది కనెక్ట్ అవుతూ ఉంటే ఇంకా క్లియర్గా అర్థమవుతుందని నేను ఈ బుక్స్ చదివిన తర్వాత బైబిల్ చదవడానికి ప్రయత్నిస్తే చాలా బాగా అర్థమవుతుంది. దయచేసి మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.